ఐబొమ్మ ఆ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన తర్వాత మొత్తం మీద సినిమా పరిశ్రమ వాళ్ళు అయితే పండగ చేసుకుంటూ ఉన్నారు, మాకు ఈ బెడద తప్పిపోయింది అని. ఈరోజు చిరంజీవి గారు, నాగార్జున గారు, దర్శకుడు రాజమౌళి గారి దగ్గర నుంచి దిల్ రాజు గారు అయితే ఏముంది, సురేష్ బాబు గారు అయితే ఏముంది, వీళ్ళందరూ హైదరాబాద్ కమిషనర్ ఆఫ్ పోలీస్ సజ్జనార్ గారిని కలిశారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి హైదరాబాద్ పోలీసులు, సజ్జనార్ గారు అండ్ ఈ సినీ ప్రముఖులు వీళ్ళందరూ కలిసి మొత్తం మీద ఒక కొత్త కోణం అయితే జనం ముందుకు తీసుకొని వచ్చారు. మామూలుగా ఐబొమ్మ దాని మీద జనం కాసింత పాజిటివ్గానే స్పందిస్తూ ఉన్నారు కదా. సో అది అంటే వే ఏమంటారు, సినిమా వాళ్ళకు మంచిది కాదు, జనంకి పాజిటివ్ అభిప్రాయం ఉండడం పోలీసులకు మంచిది కాదు. ఈ ముసుగులో వాళ్ళు పైరసీ చేస్తున్నారు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, బెట్టింగ్ని ప్రోత్సహిస్తున్నారు అని రకరకాలుగా అయితే ఐబొమ్మ మీద కంప్లైంట్స్ ఉన్నాయి. అయితే ఈరోజు పోలీసులు, సినిమా ప్రముఖులు జనం ముందుకు తీసుకొచ్చేకి చేసిన ప్రయత్నం ఏంటి అంటే, మీరు ఇంట్లో కూర్చొని ఫ్రీగా సినిమా చూస్తున్నామని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మీ అందరి డేటా అంటే మీరు దాంట్లో మరి ఐబొమ్మ నాకైతే అకౌంట్ లేదు, నేనైతే ఎప్పుడు చూడలేదు, కానీ అందులో ఏమైనా కనుక మీరు డే డీటెయిల్స్ ఎంటర్ చేస్తారా, మొబైల్ నెంబరు, పేరు, అవి ఇవి, ఈమెయిల్ ఈమెయిల్ ఐడి ఇవి, ఈ డేటా అంతా ఐబొమ్మ రవి దగ్గర ఉంది, అది దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది, మీరు ఇంట్లో కూర్చొని ఫ్రీగా సినిమా చూస్తున్నాము అని చెప్పి సంతోషపడకండి అని సజ్జనార్ గారు అన్నారు, నాగార్జున గారు అన్నారు. నాగార్జున గారు ఇంకో రెండు అడుగులు ముందుకేసి తమిళనాడు పోలీసులు చేయలేని పని మన పోలీసులు చేశారు అని. బేసిక్గా మన పోలీసులు చేశారు, మనం గర్వపడదామంటే సరిపోయేదేమో, మధ్యలో పక్క రాష్ట్రం వాళ్ళతో కంపారిజన్ అనవసరం కదా అనిపించింది. సరే, తమిళనాడు పోలీసులు చేయలేనిది మనోళ్ళు చేశారు, నాకు ఇక్కడ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయగానే అక్కడి నుంచి నాకు అవే ఫోన్ కాల్స్ వచ్చాయి, మా వాళ్ళు చేయలేని పని మీరు చేశారు అని చెప్పి నాగార్జున కూడా చాలా ఆనందంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు. సజ్జనార్ గారు వీళ్ళందరూ బయటకు తెచ్చిన పాయింట్ అదే, మీ డేటా సేఫ్ కాదు అండ్ ఐబొమ్మల సినిమా చూసే వాళ్ళ మీద కూడా మేము నిఘా పెడుతున్నాము అన్నారు సజ్జనార్ గారు. What is it mean exactly అని నాకైతే తెలియదు, కానీ అందులో సినిమా చూసిన వాళ్ళ మీద కూడా మేము నిఘా పెడుతున్నాము అని. సరే, పైరసీ తప్పు, ఇల్లీగల్ యాక్టివిటీస్ని మనం ఏం ఎంకరేజ్ చేయకూడదు, దానికి దారితీసే పరిస్థితుల మీద కూడా ప్రభుత్వం, పోలీసులు, సినిమా వాళ్ళు దృష్టి పెట్టాలి అని చెప్పి మనం డిమాండ్ చేస్తాం, అంతవరకు ఓకే. అయితే ఈ క్రమంలో మనం ఆన్లైన్లో మన డేటా దుర్వినియోగం అనే చర్చ ఉంది కాబట్టి అసలు ఈ స్మార్ట్ ఫోన్ యుగంలో ప్రతి అసలు మనం ఇంట్లో ఏమైనా మాట్లాడుకున్న విషయాలు కూడా ఆ ఫోన్లో తెలిసిపోయి మనకు మళ్ళీ అడ్వర్టైజ్మెంట్లు అవే కనిపిస్తూ ఉంటాయి, ప్రమోషన్లు. అంటే మనం మాట్లాడే మాటలు కూడా వింటూ ఉన్నాయి కొన్ని యాప్స్.
ఒక దీని ద్వారా దుర్వినియోగం అవుతుంది, మిగతా వాళ్ళకి అసలు డేటా దుర్వినియోగం అనేది ఒక పెద్ద కాన్సెప్ట్ లేండి. డేటా దుర్వినియోగం అనేది చాలా పెద్ద కాన్సెప్ట్ కాదంటారా? ఏడ చూసినా మన డీటెయిల్స్ ఎంటర్ చేస్తూ ఉంటాం. ఎవడెవడో ఏడు ఏదేదో అడుగుతాడు, వాళ్ళందరికీ మనం ఓకే అలో చేస్తాం. మీ ఫోన్లో కాంటాక్ట్స్ని అలో చేసేకి అలో అలో అంటే యాక్సెప్ట్ అంటే మీరు అనుమతిస్తేనే యాప్ పనిచేస్తుంది అంటారు. మనం ఏది ఓపెన్ చేసినా. మీరు ఎప్పుడైనా గమనించారా? మనం ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటే మన మాటల్లో ఉన్న దాని ప్రకారం మనకు ఫోన్లో వాట్సాప్లోనో ఇన్స్టా సారీ ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఆడ ఈడ అడ్వర్టైజ్మెంట్లు కనిపిస్తూ ఉంటాయి. సరే, ఇప్పుడు ఐబొమ్మ రవి డేటా దుర్వినియోగం చేశాడా, చేస్తున్నాడా, ఎంతవరకు చేశాడు, ఇవన్నీ మా విచారణలో బయటపడతాయని చెప్పి సజ్జనార్ గారు అంటూ ఉన్నారు. ఏడు రోజుల పోలీస్ కస్టడీ కావాలని పిటిషన్ వేశారు. కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. బట్ డేటా దుర్వినియోగం అవుతుంది అంటూ ఉన్నారు కాబట్టి అదొక పెద్ద టాపిక్ అనిపించింది. మొత్తం మీద అయితే ఐబొమ్మ ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినందుకు సినిమా వాళ్ళు పోలీసులు అయితే చాలా బ్రహ్మాండంగా హ్యాపీగా కనిపిస్తూ ఉన్నారు. బహుశా ఇది ఇక్కడితో ఆగుతుందా, లేకుంటే దీన్ని రన్ చేసే ఇంకేమైనా మెకానిజం ఏమైనా సెట్ చేసి పెట్టుకున్నాడా ఆయన, ఏమో చూద్దాం.